ఈరోజు మన కోటగిరి ఎంఆర్ఓ గారికి మా మాల మహానాడు మండలి తరపున ఈ ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మన భారతదేశానికి భారత రాజ్యాంగం రాచి 75 సంవత్సరాలైన శుభ సందర్భంగా రేపు 26 జనవరికి జెండా వందన కార్యక్రమం జరుగుతుంది. ఆ జెండా వందన కార్యక్రమానికి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోను కంపల్సరిగా పెట్టి జెండా వందనం చేయాలని, అంటే కాలేజీలకు కానీ, గవర్నమెంట్ ఆఫీసులకు కానీ, స్కూళ్ళకు కానీ, బ్యాంకులో ఎక్కడ జెండా వందనం జరిగినా అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో పెట్టి జెండా వందనం చేయాలని మా మాల మహానాడు కోటగిరి మండలం తరఫున వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి ఒక దశ దిశ నిర్దేశించిన మహా వ్యక్తి. ఆయన ఆధ్వర్యంలో ఈ భారత రాజ్యాంగం వర్ధిల్లుతుంది. ఎందుకంటే ఒక ప్రజల హక్కులు, బాధ్యతలు మరియు రాజకీయ నాయకుల బాధ్యతలు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, రాష్ట్రపతి ప్రతి ఒక్క వారి బాధ్యతలను, వాళ్ళ వాళ్ళ అధికారాలను నిర్ణయించే భారత రాజ్యాంగం ద్వారానే జరుగుతుంది. ఆయన రచించిన రాజ్యాంగం ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా పేరు పొందింది. కనుక ఆయన ఫోటోని పెట్టి జాతీయ జెండాను ఎగరవేయాలని మా మండల కమిటీ తరఫున తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. జై భీమ్, జై భీమ్, జై భీమ్.